Yeah, hi, hello, నమస్కారం. సమస్తుడా సమస్తుడా ఇప్పుడు ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాం, అర్థం చేసుకుందాము. మనం చెప్పుకునేటటువంటి ప్రతి విషయం కూడా మన జీవనపు అంశమే. మన జీవన అంశము గురించి, అంశము ఎందు ఉన్నటువంటి అంశము గురించి తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం జరుగుతుంది. రైట్. అయితే ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకున్నటువంటి వివరణ ఏమిటంటే, ప్రస్తుతం మానవ జాతి మనుషులు ఏ విధంగా వాళ్ళ యొక్క జీవనం అనేది సాగుతుంది అంటే, ఒక పరుగు అనేది జీవనంలో, అంటే ఒక పరుగు అనేది నెలకొన్నది. ఆ పరుగు, మరి ఆ పరుగు దేనికోసము అని చూస్తే, ఆ పరుగు వెనుక కారణాలు మనం చూస్తే కొన్ని విషయాలకి, అంటే కొన్ని ఆబ్జెక్టివ్స్లకి, అంటే కొన్నింటికి, అంటే కొన్నిటిని ప్రత్యేకంగా చూడడం వలన కొన్నిటిని ప్రత్యేకంగా శాసించాలని, అంటే కొన్నిటి కోసమే ఆ యొక్క పరుగు సాగుతుంది, సాగిస్తున్నారు అని తెలిసి వస్తుంది, తెలియడం కూడా జరుగుతుంది. అంటే నేను జీవనంలో ఇప్పుడు చెప్పే ఆ ప్రత్యేకమైనటువంటి అంటే ప్రత్యేకమైనటువంటి థింగ్స్ కొరకే పరుగు అనేది ఉన్నది. అంటే ఇప్పుడు మానవజాతి మొత్తం ఈ విధంగా సాగడం జరుగుతుంది. అంటే కొన్ని థింగ్స్ని ప్రత్యేకంగా చూడడం, వాటి కోసమే తిరిగేయడం, పరుగు కొనసాగించడం, అలసిపోవడము, ఇంకా దాంతో అంటే అనేక రకాల సమస్యలు, గందరగోళాలు, అఘాయిత్యాలు అవ్వచ్చు.
ఇంకా వ్యవస్థలో ఉన్నటువంటి డ్యామేజెస్, రకరకాల సిచ్యువేషన్స్ కూడా, సిచ్యువేషన్స్ తలెత్తడానికి కారణం మనం ఏంటి అని చూసుకుంటే, అంటే ఇదే ప్రత్యేక అంటే ఎస్ ఇది అందులో మూల కారణం, అంటే ముఖ్య కారణాలని మనం చెప్పవచ్చు. అంటే ఒక ఈగో, ఒక ఈగోస్టిక్, ఒక స్వార్థము, నేను అన్నటువంటి ఒక అహంకారము, నా పాలనే జరగాలి, నేనే ఉండాలి, నా మాట శాసనమే ఉండాలి. అది చూసుకుంటే అంటే వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో కూడా ఈ విధంగా సాగడమే ఉంది. అంటే రంగాలంటే ఆ రంగాలు ఎవరైతే అంటే ఏ వ్యక్తులు అవి సాగడం జరుగుతుంది, వ్యక్తులచే కదా. ఇప్పుడు అది పొలిటికల్ రంగమైనా సరే, వ్యాపార రంగమైనా సరే, విద్యా రంగమైనా సరే, ఏ రంగమైనా, సినిమా ఫిలిం ఇండస్ట్రీ రంగమైనా సరే, ఎనీ రంగమైనా సరే అది వ్యక్తిచే ఆ రంగాలు అనేటివి సాగించడం జరుగుతుంది. అయితే ఆ రంగాలలో ఉన్నటువంటి అంటే మనమందరం అంటే ప్రతి మనిషి కూడా నేను గొప్పనైపోవాలి, నేనే ఇక్కడ ఉండాలి, నాకు ఇది రావాలి, నేను అది చేయాలి అని అంటే యాక్చువల్గా వాటిపైన ఇంట్రెస్ట్తో కదలడం వేరు, అండ్ ఒక ఫోర్స్తో అంటే దాన్ని ఏం చెప్తాం అంటే ప్రత్యేకమైనటువంటి ఒక విధానంతో, ప్రత్యేకమైనటువంటి ఒక మానసిక స్థితితో వాటిని సాధించాలి, అప్పుడు నేను బాగుంటాను, లేకుంటే నేను బాగుండను, మేము బాగుండము, గందరగోళ పడిపోవడము, బాధపడడం, లేకుంటే స్వార్థంతో ఉండడము, లేకుంటే ఇంకా రకరకాల విషయాలను సమాజం మీదకి వదలడము, గొడవలు చేయడము, ఇలా అన్నీ కూడా అక్కడ జరగడం అనేది, అక్కడి నుంచి పుట్టడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నీ వర్క్తో ఫస్ట్ నువ్వు కదులు. అంటే నీ వర్క్ని నువ్వు ప్రేమించు, నీ నేచర్తో నువ్వు కదులు. అంటే ప్రతి వ్యక్తి, ప్రతి వ్యక్తిత్వం కూడా, ప్రతి ఇండివిజువాలిటీ కూడా తన యొక్క అంటే తనకు ఇష్టమైనటువంటి ఆ యొక్క నేచర్ని ఫస్ట్ తెలుసుకోవాలి, రైట్? ఆ యొక్క నేచర్తో సాగడం అంటే నీ నేచర్ని ఫస్ట్ ప్రతి ఇండివిజువాలిటీ కూడా మీ యొక్క నేచర్ని తెలుసుకోవాలి, దర్శించాలి. దానికి కాస్త శ్రద్ధ పెడితే, దానికి కాస్త అంటే నీ యొక్క మైండ్లో ఉన్నటువంటి, నీ యొక్క మెదడులో ఉన్నటువంటి, అంటే నీ యొక్క మెదడు అనేది నీ పుట్టిన కానుంచి మనం రకరకాల విషయాలచే, విషయాల సమూహారంతో, ఇన్ఫర్మేషన్స్తో అది కుప్ప అన్నమాట. ఒక విషయాల కుప్పగా, ఒక ఇన్ఫర్మేషన్ కోటగా ఎన్నో అంటే ఎన్నో రకరకాల ఇన్ఫర్మేషన్స్ల కలయికతో ఏర్పడినటువంటి ఒక కుప్ప, ఒక ఇన్ఫర్మేషన్ కోట are ఒక కోట అని చెప్పవచ్చు. లేకుంటే ఒక ఇన్ఫర్మేషన్లో తో డిజైన్ చేయబడినటువంటి, అంటే ఎంతో ఇన్ఫర్మేషన్స్తో చేరినటువంటి ప్రోగ్రామ్ అయినటువంటి, ప్రోగ్రామింగ్ చేయబడి అయినటువంటి అండ్ చేయబడినది మీ యొక్క మైండ్, మన యొక్క మైండ్. అందులో అంటే రకరకాల విషయాలు కూడా అందులో ఉన్నాయి. ఈ యొక్క కోటలో, ఈ యొక్క విషయాల కోటలో, ఈ యొక్క విషయాల తోట అని కూడా చెప్పవచ్చు, ఈ యొక్క ట్రీ అని కూడా చెప్పవచ్చు. అయితే ఇందులో కొన్ని ఇందాక మన ఈ టాపిక్లో కూడా మనం చెప్పుకున్నట్టుగా కొన్నిటిని మనము అంటే కొన్నిటిని మానవ జాతి ప్రత్యేకంగా అంటే కొన్నిటి కొరకు కొన్నిటిని ప్రత్యేకంగా చూడడం కాలక్రమేణా జరిగింది. అంటే వాటి కోసమే ఇప్పుడు తన యొక్క పరుగు అనేది కొనసాగుతుంది, కొనసాగించడం జరుగుతుంది. కొన్ని ప్రత్యేకమైన థింగ్స్ అవి ఏంటంటే నేమ్, డబ్బు, ఇంకా నేను ఉన్నటువంటి ఒకనొక ఒక బలమైనటువంటి ఒక ధారణ, ఒక భావన, ఇంకా పేరు, రెస్పెక్టు, సమాజం గుర్తించడము, వ్యవస్థ సమాజం అంటే ఎవరు, డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులు గుర్తించడం. ఇప్పుడు ఒక విలేజ్లో ఉన్నటువంటి పర్సన్ని ఆ విలేజ్లో ఉన్న వ్యక్తులే గుర్తించాలి అని అనుకుంటాడు. కానీ అంటే అతని యొక్క ఆలోచన అనేది, అతని యొక్క మైండ్ అనేది అక్కడ వరకు కంపేర్ చేసుకుంటుంది. బట్ అతని యొక్క మైండ్ అనేది ఒక ఢిల్లీలో ఉన్నటువంటి విలేజ్ పీపుల్స్తో కంపేర్ చేసుకోదు. ఎందుకంటే వాళ్ళతో అతనికి సంబంధం లేదు. అతనికి ఈ ఒక విలేజ్లో ఉన్నటువంటి ఒక అంటే అతని విలేజ్లో ఎంతమంది పీపుల్స్ ఉంటారో వాళ్ళలో జస్ట్ అతను ఒక గొప్పగా కనిపించాలి, అతని అందరూ రెస్పెక్ట్ చేయాలి, అప్పుడు అతనికి హాయిగా ఉంటుంది. అప్పుడు అతని యొక్క ఈగో అనేది సాటిస్ఫై అవుతుంది, అతని యొక్క అహం అనేది సాటిస్ఫై అవుతుంది. అదే ఇప్పుడు అదే పర్సన్ ఇప్పుడు ఢిల్లీలో వెళ్తే ఎవరు కూడా డేకను కూడా డేకడు, అదంతా చూడదు, అదంతా అవసరం లేదు అతనికి. బట్ జస్ట్ అతని యొక్క ప్లేస్లో వచ్చినప్పుడు అతన్ని ఆ విలేజ్ ఉన్నటువంటి ఒక ఎంత ఉంటే ఆ యొక్క జనాభాలో అతని ఆ జనాభా రెస్పెక్ట్ ఇవ్వాలి అని ప్రతి వ్యక్తి కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అంటే ఈ విధమైనటువంటి మెంటలిజంతో ప్రస్తుతం మనం సాగుతున్నాము. గౌరవం అండ్ అదే ఊళ్ళో నేను కూడా టాప్ ఉండాలి, అది డబ్బు పరంగా అవ్వచ్చు అండ్ రెస్పెక్ట్ పరంగా అవ్వచ్చు, ఎన్ని రకాల, అండ్ అతనే ఉండాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. వాళ్ళకంటే ఇంకెవరైనా చేస్తే వాళ్ళ మీద అహం ఉంటుంది, కంపేర్ చేసిన ఉంటే మళ్ళీ వాళ్ళ మీద స్వార్థం ఉంటుంది. అరే ఫ్రీనెస్ అనేది ఉండట్లేదు. ఇలా ఎందుకయ్యా అంటే మొత్తం యొక్క మైండ్ గేమే. అంటే కొన్నిటిని మీరు ప్రత్యేకంగా చూడడం వలన మీకు అట్లా అనిపిస్తుంది. అది మీ నేచర్ని మీరు తెలుసుకోకపోవడం వలన, దర్శించకపోవడం వలన ఒక సిస్టమాటిక్ వేలో మార్గంలో వెళ్ళిపోవడం వలన, సాగడం వలన ఇట్లా అంటే సాగడం అనేది ఇట్లా అనేది జరుగుతుంది. అంటే ఇదొక్కటేం కాదు, ఇప్పుడు మనం చూసుకుంటే వ్యవస్థలో ఇప్పుడు పుట్టిన అండ్ పుడుతున్నటువంటి బిడ్డలకు కూడా అప్పుడప్పుడే మనం ప్లానింగ్ చేసేస్తున్నాం, వాళ్ళని ఇట్లా చేయాలి, వాళ్ళని ఇట్లా ఇట్లా, వాళ్ళ యొక్క లైఫ్ ఇట్లా ఉండాలని. అంటే మనం దేనికి ఎక్కువ రెస్పెక్ట్ ఉంది అసలు ఇక్కడ, సో దాన్ని మనం చూస్తున్నాం, దాన్ని అతను చేయాలని చూస్తున్నాం. కానీ నిజంగా అతని యొక్క నేచర్ ఏం కోరుకుంటుంది, అతను ఏం కోరుకుంటున్నాడు, అతను ఏం చేయాలను, అండ్ సేమ్ మీరు కూడా ప్రతి వ్యక్తిత్వం, ప్రతి ఇండివిజువాలిటీ కూడా తనకు తాను ఏం చేయాలి, తను ఎలా సాగాలి, తన యొక్క నేచర్ ఏంటి, తన యొక్క వర్క్ ఏంటి, అనేది ఫస్ట్ తెలియట్లేదు. అవి దాన్ని తెలుసుకోవట్లేదు. అంటే తెలుసుకునేటటువంటి ఆ యొక్క తత్వము, ఆ యొక్క గుణం అనేది నీలో ఉన్నా కూడా మళ్ళీ తిరిగి చెప్పినా కదా, ఇందాక చెప్పినటువంటి థింగ్స్ వలన, అంటే ఈ రీజన్స్ వలన అలానే గుంపులోనే, అలానే వ్యవస్థలోనే ఆ ప్రత్యేకమైనటువంటి ఆ విధానాల కోసము, వాటి కోసము కదిలిపోవడము, సాగాలి అని వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే నేను డబ్బు సంపాదించడము, లేకుంటే పేరు ఉండడము ఇదంతా కరెక్ట్ కాదని చెప్పట్లేదు. మీ యొక్క నేమ్ అనేది అసలు నేమ్తో సంబంధం ఉండకూడదు. మీ యొక్క ప్రవాహం, మీరు ఏ హద్దులు లేనివారు, మీరు అనంతమైన వర్క్ని మనం చేయగలము, మనం సాధించగలము. జస్ట్ ఇదంతా కాకుండా మీ అంటే ఏది ఉన్నా ఏది లేకున్నా ప్రతి ఇండివిజువాలిటీ కూడా, ప్రతి వ్యక్తిగతం కూడా తన పనితో తను సాగాలి. అప్పుడు అక్కడే నీకు రావాల్సినటువంటివి, జరగవలసినవి అన్నీ కూడా నీకు అక్కడ నీకు ఆటోమేటిక్గా నీకు అక్కడ రావడము జరుగుతుంది. దాన్ని ఎవరు కూడా ఆపలేరు. సో నీ వర్క్ ఇప్పుడు ఒక చెట్టును నువ్వు పెట్టినప్పుడు, దాన్ని నువ్వు నీరు పోసినప్పుడు, దాని చుట్టూ ఉన్నటువంటి అన్ని కలుపు కానీ ఏదైనా సరే నువ్వు దాన్ని తీసినప్పుడు, ఆ చెట్టును నువ్వు కేర్గా చూసుకున్నప్పుడు ఆటోమేటిక్గా కాలంలో నీకు అది పువ్వులను ఇవ్వడం జరుగుతుంది. అక్కడ పువ్వులు రావడం జరుగుతుంది, పండ్లు రావడం జరుగుతుంది. ఆ పండ్లను పంచుకుంటే ఇంకేదైనా నీకు వస్తుంది, ఇంకా మరొకటి నీకు వస్తుంది. ఆ విధంగా మళ్ళీ ఇంకొక చెట్టును పెట్టుకోవచ్చు. అంటే నువ్వు అసలు ఒకసారి అంటే నువ్వు చెట్టును పెట్టాలి. అంటే నువ్వు చెట్టును పెట్టామంటే నీ యొక్క వర్క్తో నువ్వు ప్రవహించాలి, నీ వర్క్తో నువ్వు సాగాలి. అంటే నువ్వే వర్క్. సో అప్పుడు నీ వర్క్తో నువ్వు సాగుతున్నప్పుడు, ప్రవహిస్తున్నప్పుడు అక్కడ ఆటోమేటిక్గా పండ్లు, పువ్వులు దాని అవతలగా రావాల్సినటువంటివి అంటే దాని ద్వారా రావాల్సినవి, అక్కడి నుంచి రావాల్సినవి, విడుదలవ్వాల్సినవి అనేటివి అక్కడ. యా సో ఈ విధంగా మన యొక్క నేచర్తో, మన యొక్క వర్క్తో, అంటే నీ యొక్క వర్క్తో నువ్వు సాగుతున్నప్పుడు, ప్రవహిస్తున్నప్పుడు అక్కడ జరగవలసింది జరుగుతుంది కాబట్టి, అండ్ అక్కడ తిరిగి రావాల్సింది అక్కడి నుంచి జరగవలసింది జరుగుతుంది కాబట్టి దానికి ఆపోజిట్గా రావాల్సినవి, జరగవలసినవి అన్నీ కూడా అక్కడ జరగబడతాయి. ఈ విధంగా సాగడం అనేది ఈ విధంగా నేచర్ ప్రవాహము నీ యొక్క ప్రవాహం అనేది సాగుతుంది. సబ్జెక్ట్ అనేది ఈ విధంగా ప్రవహిస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అంటే ఉన్న సమస్త విశ్వము ఈ విధంగానే, సమస్తం ఈ విధంగా ప్రవహిస్తుంది, సాగుతుంది. దేనికది ప్రత్యేకము, దేని నేచర్తో అది సాగుతుంది. సో ఈ నేచర్లో భాగమైనటువంటి నీవు, నేను, మనమందరం కూడా నేచర్ యొక్క ఫ్లవర్, రైట్? సో మన యొక్క నేచర్తో, మన యొక్క పరిమాణంతో మనం సాగుదాము, ప్రవహిద్దాము. ఇది జీవితకాలం కూడా అంటే అన్నిటికీ అతీతంగా నువ్వు సాగుతున్నప్పుడు, ప్రవహిస్తున్నప్పుడు ప్రవహించాలి, నీ యొక్క నేచర్ మీద సాగాలి. కొన్నిటిని ప్రత్యేకంగా చూసుకొని ప్రత్యేకంగా నీ యొక్క పరుగు అనేది నీ యొక్క నేచర్ని సాగితే అది కొంతవరకు అది ఉంటుంది. అదే అసలు దానికి ఏ హద్దులు లేవు, ఏ కామాస్ లేవు అనమాట, ఫుల్ స్టాప్స్ లేవు. దాన్ని ప్రవహించడమే, ఉన్నతంగా సాగడమే. సో ఈ విధంగా ఈ విధమైనటువంటి వ్యక్తిత్వము నిర్మాణమైనప్పుడు, దర్శనం జరిగినప్పుడు, అంటే అభివృద్ధి లేక అవ్వచ్చు, లేకుంటే ఈ విధమైనటువంటి వ్యక్తిత్వము అంటే ఈ విధమైనటువంటి వ్యక్తిత్వంతో సాగినప్పుడు, ఈ విధంగా వ్యక్తిత్వం అనేది సాగాలి. సాగినప్పుడు కాదు, ఈ విధంగా సాగాలి, ప్రవహించాలి. అప్పుడు అంతా బాగుంటుంది, దేనికది బాగుంటుంది, వ్యవస్థ బాగుంటుంది, ప్రతిదీ కూడా బాగుంటుంది. ఇంతే. సో మళ్ళీ మళ్ళీ అంటే మరి యొక్క టాపిక్తో మళ్ళీ మళ్ళీ మన యొక్క విషయాల గురించి మనం మాట్లాడుతూనే ఉంటాము, అర్థం చేసుకుందాము. ఇలా హాయిగా మన యొక్క నేచర్తో మనం సాగిపోదాం, ప్రవహిద్దాము. ఇంతే. Thank you.